వాసవి క్లబ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద సోమవారం గజ్వేల్ ప్రజ్ఞాపూర్ వాసవి క్లబ్ ఆధ్వర్యంలో నంగునూరి సత్యనారాయణ మనవరాలు సిద్ధి వర్ష జన్మదినాన్ని పురస్కరించుకుని అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాచారం దేవస్థానం మాజీ డైరెక్టర్ నంగునూరి సత్యనారాయణ, కిరాణా అసోసియేషన్ అధ్యక్షుడు సిద్ధి భిక్షపతి, వాసవి క్లబ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ అధ్యక్షుడు జగ్గయ్య గారి శేఖర్ మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ అని వాసవి క్లబ్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా సిద్దిపేటకు చెందిన సిద్ధి వర్ష పుట్టినరోజు సందర్భంగా వాసవి క్లబ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. అలాగే సిద్ధి వర్ష ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, భవిష్యత్తులో మరింత ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ సభ్యులు, ఆర్యవైశ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఫిబ్రవరి పది తారీఖు మా మనమరాలైనటువంటి సిద్ధి వర్ష గారి పుట్టినరోజు సందర్భంగా, పంతొమ్మిదవ పుట్టినరోజు సందర్భంగా ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద మా వాసవి క్లబ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ అల్పాహారము, అన్నదానము, పండ్లు, బ్రెడ్, స్వీట్స్ పంచడం జరిగింది.
వెనకకి వస్తేనే వస్తుంది.
ఈ కార్యక్రమము మా మా మన్మరాలైనటువంటి సిద్ధి వర్ష గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి మంచి ఉన్నత స్థానంలో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా మీడియా మిత్రులే కానీ, మా భిక్షపతన్న గారు, మా జగ్గయ్య గారు శేఖర్ గారు, మా లైన్ ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు నేతి శ్రీనివాస్ గారు, మా మర్యాల శ్రీనివాస్ గారు, రమేష్ గారు, వెంకటేష్ గారు, మా కృష్ణమూర్తి అన్న, మా ప్రశాంత్, మా కాశీనాథ్ అన్న, చంద్రశేఖర్ గారు, ఇక్కడికి విచ్చేసిన ప్రతి గౌరీశంకర్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా నవీనే కానీ, సిద్ధి నవీన్ గారు, ప్రతి
అలాగే.
ఈరోజు మన నంగునూరు సత్యనారాయణ గారి మన్మరాలు సిద్ధి వర్ష వారి జన్మదిన సందర్భంగా పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసింది వాసవి క్లబ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ఆధ్వర్యంలో. వారిని, వారి కుటుంబ సభ్యులు అయ్యప్ప స్వామి, ఆ వాసవి మాత ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కోరుకుంటూ ఇలాంటి కార్యక్రమం ఎన్నో చేయాలని ఆ భగవంతుడు అమ్మవారిని ప్రార్థిస్తూ ఈ మంచి కార్యక్రమం సహకరించిన మన సత్యన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. జై వాసవి.